తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలోని తిరుమూరు గ్రామంలో గురువారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల వద్ద నుంచి ఆయన సమస్యల అర్జీలను స్వీకరించారు. అనంతరం సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో అర్జీల సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేస్తామన్నారు. స్వీకరించిన అర్జీకి తప్పనిసరిగా అధికారులు పరిష్కార మార్గం చూపాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ramaiah, MPDO Annapurnarao, revenue inspector Akhil Yadav, VRO Haribabu, senior BJP నాయకుడు పి కృష్ణయ్య, సీనియర్ టీడీపీ నాయకుడు కె దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాకాడు మండల్కి ఉత్తర పోలం తర్వాత చెరుకు ముల్లం గ్రామంకి రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నది. ఫస్ట్ హాఫ్కి ఉత్తర పొలం గ్రామంకి ఉంది, సెకండ్ హాఫ్కి చెరుకు ముల్లం గ్రామంకి జరుగుతున్నది. ఈ రెవెన్యూ సదస్సులు మీ అందరికీ తెలుసు. మన ముఖ్య ఉద్దేశం అంటే అన్ని department, revenue, Panchayati Raj, forest, endowment, police నుంచి అన్నీ మీ ఇంటికి వచ్చి మీకు ఒక మీ సమస్య మీరు తీసుకొని మీకు ఒక సమాధానం ఇవ్వడానికి ఆనరబుల్ సీఎం గారు తరఫున నుంచి ఒక మంచి ప్రయత్నం. సో దీనికి అన్ని రికార్డ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అన్ని service members are also there. So ఇక్కడ ప్రయత్నం అంటే ఫీల్డ్ విజిట్ కావాలంటే ఫీల్డ్ విజిట్ కూడా చేసి ఇక్కడికిక్కడే మీకు సమాధానం ఇవ్వగలిగితే అది ఇస్తాము. లేకపోతే ఒక ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది. ఆ ఎస్ఎల్ఏ పీరియడ్కి లోపల అందరికీ సమాధానం ఇవ్వడం జరుగుతుంది. నాది మీతో రిక్వెస్ట్ అంటే ఏంటి, రెవెన్యూ సదస్సులకి మీ ఆల్రెడీ అన్ని మండల్కి షెడ్యూల్ ఆల్రెడీ ఉంది. 8 జనవరి వరకు ఇప్పుడు జరుగుతుంది. రిమైనింగ్ విలేజ్కి కూడా మీరు అందరూ మీ రెవెన్యూ సదస్సులకి please take benefit. Thank you.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
40 సంవత్సరాల అనుభవం ఇప్పుడు సరికొత్త రూపంలో. బంగారు ఆభరణాలు సరికొత్త కలెక్షన్లతో మెట్రో నగరాలకు ధీటుగా మన సూళ్లూరుపేటలో సరికొత్త ఒరవడి తీసుకువచ్చింది చందన స్వర్ణ మందిర్. 916 హాల్మార్కు HUID ముద్రించిన బంగారు ఆభరణాలకు నిలయం మన చందన. మీ ఇంట జరిగే ప్రతి వేడుకకు మరింత శోభనిస్తాయి చందన బంగారు ఆభరణాలు. దేశంలోని ప్రముఖ డిజైనర్లతో డిజైన్ చేయించి మా సొంత కారీగర్లతో తయారు చేయించిన బంగారు ఆభరణాలు విక్రయించటం మా ప్రత్యేకత.
బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, మజూరీ లేదు. వివిఎస్ ఈఎఫ్ క్వాలిటీ కలిగి ఐజీఐ సర్టిఫై చేయబడిన వజ్రాభరణాలు గ్యారంటీ కార్డుతో అమ్మకం మా చందన ప్రత్యేకత. తరుగు కూలీ లేని విస్తృత కలెక్షన్లలో సిల్వర్ ఆర్టికల్స్. చందన స్వర్ణ మందిర్ వారి ధన స్వర్ణ పర్చేజ్ పథకం. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడుతుంది. 11 నెలల వాయిదాల అనంతరం మీకు వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన సాదా బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట.